మనం మార్నింగ్ చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్లలో చాలా ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీలలో మనకు ఈ poha కూడా ఒకటి. ఈ poha తయారీ విధానం ఎలాగో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పోవాని మనం చాలా సింపుల్గా అలాగే చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ poha మనకి చాలా త్వరగా ఈజీగా డైజెషన్ అవుతుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఇక్కడ ఈ అటుకుల poha తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక నిమ్మకాయను కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్, అలాగే కరివేపాకు, అలాగే పల్లీలు ఒక గుప్పడాన్ని తీసుకున్నాను. వీటన్నింటిని మనం ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను అటుకులని కొంచెం లావుగా ఉండేటటువంటి అటుకులను తీసుకున్నాను. మనం సన్నగా ఉండే అటుకులతోని కాకుండా ఇలా లావుగా ఉండే అటుకులను తీసుకుంటేనే మనకి ఈ poha టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఈ అటుకులను తీసుకున్నాను. వీటిని ముందుగా నీళ్లు వేసి బాగా కడగాలి. ఈ విధంగా నీళ్లు వేసిన తర్వాత మనం ఒకసారి ఈ విధంగా బాగా కలిపేయాలి. ఆ తర్వాత వెంటనే మనం నీళ్లను తీసేయాలి. ఎక్కువసేపు ఇందులో నీళ్లను ఉంచకూడదు, ఎందుకంటే మనకు అటుకులు చాలా ఈజీగా నానిపోతాయి కాబట్టి అటుకులు అనేటివి చాలా మెత్తగా రెడీ అయిపోతాయి కాబట్టి వెంటనే వాటర్ని తీసేయాలి. చూడండి, ఇక్కడ నీళ్లను నేను ఈ విధంగా పైనుంచి మూత పెట్టేసి నీళ్లను మొత్తాన్ని సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా సపరేట్ చేసిన తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దీనిలోనికి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అన్ని పోపులను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసాను. అలాగే మనం తీసుకున్నటువంటి వేరుశనగ పలుకులను కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. వీటన్నింటిని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని సిమ్లో ఉంచి మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అనేటివి బాగా మాడనివ్వకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనికి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం వీటన్నింటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని కూడా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనికి చిటికెడంత పసుపుని కూడా వేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం వీటన్నింటిని కుక్ చేసుకోవడం వలన మనకు ఈ అటుకుల poha అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. కాబట్టి మనం తాలింపు అనేది ఎంత బాగా రెడీ చేసుకుంటే మనకు atukulapoha అంత టేస్టీగా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్నటువంటి అటుకులను తీసుకొని మనం ఈ కడాయిలోనికి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ అటుకులను బాగా కలుపుకోవాలి. మనం పెట్టుకున్నటువంటి ఈ తాలింపు మొత్తం ఈ అటుకులకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ atukulapoha టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మీరు ఇక్కడ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మనకు కింద అటుకులు అనేటివి మాడిపోతాయి కదా, అందుకని మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోకపోయినా కూడా మనకి ఈ poha బాగానే ఉంటుంది. కాకపోతే నిమ్మరసం వేసుకోవడం వలన మనకి ఈ poha టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నేను నిమ్మరసాన్ని వేసాను.
చూసారు కదా, ఇక్కడ ఈ పోవాను మనం ఎంత సింపుల్గా ఈజీగా రెడీ చేసుకున్నామో. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి ఈ పోవాను ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. అలాగే నేను చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎంత సింపుల్గా చేసుకునేటటువంటి ఈ రెసిపీని మీరు చూసేశారు కదా, అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. అలాగే పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.